జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఒకరి వల్ల నీ భర్త ప్రవర్తన మారింది బిడ్డ. దానివల్ల ఎంతగానో ఇబ్బంది అనేది పడుతున్నావు. నమ్మకంతో విను, ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోతాడు అని మన వారాహి అమ్మవారైతే చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. బిడ్డ, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా. నేను ఎప్పుడూ చిన్న చూపు చూస్తున్నారు కదా, అలా చిన్న చూపు చూసేవారికి బుద్ధి చెప్పేటట్లు ఒకటి వస్తుంది, ఒక రోజు అనేది వస్తుంది తల్లి. ఇది గుర్తుపెట్టుకో. నీకు నీ వారాహి అమ్మ చెబుతుంది కదా, ఇది ముమ్మాటికి నిజం తల్లి. కాస్త ఓపికగా ఉండు బిడ్డ. నీ చుట్టుపక్కల కూడా ఎదుగుతూ ఉంటే నువ్వు నీ భర్త ఎందుకు అలా ఉన్నారో తెలుసా? మీరు తప్పకుండా ఏదో ఒక రోజు విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే ఈ అమ్మ విజయం పొందేలా చేస్తుంది తల్లి. నీ భర్త నీ మాట సహకరించటం లేదు కదా, చుట్టుపక్కల వాళ్ళు ఎదుగుతుంది, నేను ఒక్కదాన్నే ఎందుకు ఇలా ఉన్నాను అని అనుకోవద్దు. నీ సామర్థ్యం వేరు, నీ రంగం వేరు. నీ భర్త మాట ఎందుకు వినటం లేదో చెప్పనా బిడ్డ? నీ భర్తకు సహాయం చేసే మంచి మనసు ఉంది, సహాయం చేయవచ్చు తల్లి. కానీ సహాయం చేయటం కోసం కష్టాలు కోరి కోరి కోరుకొని తెచ్చుకోవద్దు కదా. నీ భర్త మనస్తత్వం కూడా అలాంటిదే, నీ మనస్తత్వం కూడా అటువంటిది తల్లి. ఎదుటివారికి సహాయపడాలి అనుకుంటారు, కానీ తర్వాత నీకు వచ్చి కష్టాల గురించి నీకు తెలియదు. ఎదుటివారికి సహాయం చేయటం కోసం ఎంతకైనా తెగిస్తావు బిడ్డ. నీకు ఆవేశం ఎక్కువ. ఆవేశాన్ని నువ్వు తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే నీకు ఎటువంటి సమస్యలు ఉండవు. నీకు కోపం కలిగించి ఆ క్షణాన్ని అదుపులో పెట్టుకుంటే బాధపడే క్షణాలు తప్పించుకోవచ్చు, బాధ నుంచి బయటకు రావచ్చు తల్లి. ముఖ్యమైనది నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకోకపోతే అదే నీకు శత్రువుని తెచ్చిపెడుతుంది. అదే కారణం తల్లి.
నువ్వు పైకి రాకపోవడానికి అలాగే నీ భర్త తన మనసును అదుపులో పెట్టుకోపోవడం లేదు కదా. ఎవరు ఏది చెప్తే అదే నమ్ముతున్నాడు బిడ్డ. ఎవరు మాటలు పట్టించుకోవటం లేదు. తనకు నచ్చిందే చేస్తున్నాడు. తనకు ఎవరు ఏది చెప్పినా సరే నమ్మేస్తున్నాడు. అదే చేయాలి అనుకుంటున్నాడు. మనసు నిండా ఆలోచనలు పెట్టుకున్నాడు. తల్లి, నీకు బంధాల మీద చాలా ప్రేమ ఉంది కదా. కుటుంబ సభ్యులు అంటే నీకు చాలా ఇష్టం. కానీ వాళ్ళకు నీ మీద ఎటువంటి అభిప్రాయము ఉండదు. పైకి నీతో మాట్లాడతారు కానీ నీ వెనుక వాళ్ళు ఉండి చాలా ఆలోచిస్తారు బిడ్డ. ఒక బంధాన్ని కలుపుకోవడానికి కావాల్సింది ఒక డబ్బు కాదు, అందరూ ఎప్పటికీ కలిసి ఉండాలి అనే నమ్మకం నీకు ఉంది. కానీ ఎదుటి వాళ్ళకు లేదమ్మా. నువ్వు అందరూ మంచి వాళ్ళు అనుకుంటున్నావు, కానీ నీ వెనక ఉండే వాళ్ళు చాలా కుట్రలు చేస్తున్నారు. వాళ్ళు ఏమి కుట్రలు చేసినా సరే ఈ వారాహి అమ్మ చూస్తూ ఉండదు కదా. నా బిడ్డవైన నువ్వు నన్ను నమ్మినావు కదా, అటువంటిది నేను అసలు తిరిగేలేదు. చాలా ఆపద నుండి కూడా నిన్ను కాపాడాను బిడ్డ. అలాగే ఇప్పుడు కూడా కాపాడుతూనే ఉన్నాను. నీ భర్తలో మార్పు తీసుకువస్తాను. నీ భర్త మంచివాడే, కానీ కొన్ని విషయాల వల్ల వేరేగా ప్రవర్తిస్తున్నాడు. అంతా కూడా మారుతుంది, అంతా మంచిగా జరుగుతుంది. త్వరలో అన్నీ సర్దుకుంటాయి. నువ్వు ప్రశాంతంగా నిలకడగా ఉండు బిడ్డ. ఏది ఆలోచించినా మనసుతో దగ్గరగా ఉండి ఆలోచించు. ఒక్కసారి మంచి అయినా చెడైనా నిర్ణయాన్ని తీసుకుంటున్నావు కదా, ఆలోచించు. దానిపైన మనసు పెట్టి ఏదైనా ఆలోచిస్తే అప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాలి. నువ్వు వెంటనే నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుందో తెలియదు కదా. అందుకే నువ్వు తొందరపడవద్దు, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తప్పకుండా నీ భర్తలో మార్పు వస్తుంది తల్లి. నీ భర్త నీకు చెప్పకుండా వేరే వారికి సహాయం చేయటం, ఇలా నీకు చెప్పకుండా చేయటం వల్ల నీకు నీ కుటుంబానికి ఎంతో కష్టంగా అనిపిస్తుంది కదా. తప్పకుండా నీ భర్తలో మార్పు వస్తుంది. నీ మాట తప్పకుండా వింటాడు. ఎందుకు నా భర్త నేను వద్దన్న పనే చేసి నన్ను నా కుటుంబాన్ని బాధ పెడుతున్నారు అని బాధపడుతున్నావు కదా. నీ విలువ ఒకరోజు తెలిసి నీ భర్త తప్పకుండా మార్పు వచ్చి ప్రేమతో నీ దగ్గరికి వస్తాడు బిడ్డ. నీ బంధం ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. నీ భర్త ముందు తీయగా మాట్లాడి ఆర్థికంగా కష్టంగా ఉంది అని వాళ్ళు కపట నాటకాలు కన్నీళ్ళతో నీ భర్తను మోసం చేసి ఆర్థికంగా వారు సహాయం పొందుతున్నారు. వారికి ముందు వెనక ఆలోచించకుండా నిజంగానే అనుకుని నీ భర్త వారికి సహాయం చేస్తున్నాడమ్మా. తప్పులేదు, కానీ ముందు వెనక చూడకుండా ఉన్నది మొత్తం సహాయం చేస్తున్నారు. అందువల్ల అతనికి ఇప్పుడు తెలియటం లేదు తన కుటుంబం ఆపదలో ఉంది అని తనకు అర్థం కావటం లేదు. అదే కదా నీ బాధ. నీ బాధలన్నీ తీరిపోయేలా నేను చేస్తాను. నీ కుటుంబంతో నువ్వు చాలా సంతోషంగా ఉండమ్మా అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందించారండి. కాబట్టి కొద్దిగా ఓపికగా ఉండు. నీ విలువ అనేది నీ భర్తకు తెలిసి నీతో సరిగ్గా ఉండి నీ కుటుంబాన్ని మంచిగా చూసుకునే రోజులు అనేవి త్వరలోనే నేను కల్పిస్తాను అని వారాహి అమ్మవారైతే చెప్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.